అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ధనత్రయోదశికి ఏర్పాటు చేసుకునే కుబేర కుంచం, దీన్నే dhanalaxmi kuncham అని కూడా అంటాము. ఈ కుంచాన్ని ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇంట్లో లక్ష్మీ కుంచం పెట్టుకోవడం వల్ల ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. అనవసరమైన ఖర్చులు తగ్గి ఆర్థిక పరంగా ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. కుబేర కుంచాన్ని ప్రతి ఒక్కరూ పెట్టుకోవచ్చండి. ఆనవాయితీ ఉండవలసిన అవసరం అయితే లేదు. ముందుగా కుబేర కుంచాన్ని తెచ్చుకున్నాక ఆవు పాలతో కానీ పసుపు నీళ్ళతో కానీ కడిగి తర్వాత శుభ్రంగా తుడుచుకొని ఆ తర్వాత కుంచాన్ని పెట్టుకోవాలి. ఈ కుంచాన్ని కడిగినప్పుడు కానీ తోమినప్పుడు కానీ బోర్లించి పెట్టకూడదండి. ఇలా బోర్లించి పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం తగ్గుతుందని అంటారు. కుబేర కుంచం ఇలా ఉంటుందండి. శంకుచక్ర నామాలు వీటిపైన అయితే ఇలా ఉంటాయి. కుబేర కుంచం రాగిది కానీ ఇత్తడిది కానీ వెండిది కానీ తెచ్చుకోవాలి. వెండి ఇత్తడి కంటే రాగి కుంచం అయితే మంచిదని చెప్తుంటారు. ఇక్కడ నేను రాగిదే తీసుకున్నానండి. ఎందుకంటే రాగి రాబడిని కోరుకుంటుంది అంటారు. అదేవిధంగా ఈ కుంచాన్ని మొదటిసారి పెట్టుకోవాలి అనుకునేవారు గురువారం కానీ శుక్రవారం కానీ ఏకాదశి రోజు కానీ పౌర్ణమి రోజు కానీ పెట్టుకోవచ్చండి. మన పాత రోజుల్లో ధాన్యం బియ్యం కొలవడానికి సోలా, గిద్దె, కుంచం అనేవి ఉండేవి. అవి ఇంట్లో ఉన్నన్ని రోజులు వారికి ఖర్చులు తక్కువగా ఉండేవి. ధాన్యానికి ఎటువంటి లోటు లేకుండా ఉండేది. ఇప్పుడు ఎవరింట్లో కూడా అవైతే ఉండడం లేదండి. ఈ కుంచం ఒక్కటే నేరుగా మందిరంలో పెట్టకూడదండి. కింద ఒక ప్లేట్ని పెట్టుకొని దానిపైన కుంచాన్ని ఉంచుకోవాలి. ప్లేట్ని కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి సిద్ధం చేసుకోవాలి. ఈ ప్లేట్లో చిల్లర నాణేలు పెట్టుకోవాలి. అదేవిధంగా కుంచానికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కుంచంలో ఏమేమి వేయాలో చూద్దామండి. ఈ కుంచంలో వేసేవన్నీ కూడా సమృద్ధిగా లభిస్తాయి అని అంటారు. ఈ కుంచాన్ని పెట్టుకోవడం వల్ల ఆర్థికంగా ఎటువంటి లోటు లేకుండా ఉంటుందంటారు. ముందుగా ఈ కుంచంలో కొంచెం పసుపు కుంకుమ వేసుకొని కుబేరుడు లక్ష్మీదేవిని నమస్కరించుకొని దీనిలో ఏ వస్తువులైతే వేసుకొని నింపుతున్నామో అవన్నీ కూడా మా ఇంట్లో సమృద్ధిగా ఉండాలి, వృద్ధి చెందుతూ ఉండాలని కోరుకుంటూ మొదటిగా మూడు గుప్పెలు బియ్యం కానీ లేదా మూడు సార్లు కానీ బియ్యాన్ని వేసుకోవాలి. తర్వాత లక్ష్మీదేవి అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులన్నీ మీ వీలుని బట్టి ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఇక్కడ ముందుగా నేను బంగారం, వెండి, ముత్యం వేస్తున్నానండి. బంగారం, వెండి వేసుకోలేని వారు మీ వీలుని బట్టి వేసుకోండి. ఇవి వేసుకున్నాక మళ్ళీ మూడు సార్లు బియ్యం వేసుకొని లక్ష్మీదేవి అమ్మవారికి ఇష్టమైనటువంటి లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, కమల విత్తనాలు, గురువింద గింజలు, శ్రీఫలాలు, చిట్టి గాజులు వేసుకున్నానండి. మీ వీలుని బట్టి అన్నీ వేసుకున్న తర్వాత కొన్ని బియ్యంతో నింపాలి. కొంతమంది అయితే కుబేర కుంచాన్ని మొత్తాన్ని కూడా చిల్లర నాణ్యాలతో నింపి పెడుతుంటారండి. బియ్యం నింపాక చిల్లర నాణ్యాలు నింపి తర్వాత ఒక్క పువ్వులు పెట్టి పూజా మందిరంలో పెట్టుకోవాలండి. పూజా మందిరంలో లక్ష్మీదేవి అమ్మవారి ముందు పెట్టి పసుపు కుంకుమ అక్షింతలు సమర్పించి పువ్వులతో అలంకరించుకోవాలి. ప్రతిరోజు నిత్య పూజ చేసేటప్పుడు ఈ పువ్వులను అయితే మారుస్తూ ఉండాలండి.
ఈ కుబేర కుంచాన్ని ప్రతిరోజు కదపకూడదండి. పూజా మందిరం మనం ఎప్పుడైతే శుభ్రం చేసుకుంటామో ఆ రోజు మాత్రమే ఈ కుంచాన్ని శుభ్రం చేసుకొని మళ్ళీ నింపి పెట్టుకోవాలండి. ఈ కుంచాన్ని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలంటే అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ మనం దేవుడి మందిరం శుభ్రం చేసుకునేటప్పుడు కానీ ఈ కుంచాన్ని తీసి శుభ్రం చేసుకోవాలి. ఈ కుంచం శుభ్రం చేసుకునేటప్పుడు నాణ్యాలను పక్కన పెట్టుకొని ఇందులో ఉన్న మంగళప్రదమైన వస్తువులన్నీ పక్కన పెట్టుకొని ఇందులో ఉన్న బియ్యంతో పరమాన్నం కానీ లేదా ఏదైనా స్వీట్ చేసుకొని ఇంట్లో ఉన్న అందరూ స్వీకరించాలండి. ముందుగా మనం కొంచెం నింపేటప్పుడు చిల్లర నాణ్యాలు, మంగళకరమైన వస్తువులన్నీ మరలా మనం కొంచెం నింపేటప్పుడు ఈ చిల్లర నాణ్యాలు, ఈ మంగళకరమైన వస్తువులన్నీ వాడుకోవచ్చండి. కుబేర కుంచం పెట్టుకోవడం వల్ల మనం ప్రతిరోజు ప్రత్యేకంగా చేయవలసింది ఏమీ ఉండదు. మనం పెట్టుకున్నప్పటి నుంచి మన ఇంట్లో పరిస్థితులు మారుతూ ఉంటాయండి. ధనధాన్యాలకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి ఈ వీడియోని షేర్ చేయండి. నమస్తే.